జగన్మోహన్ గారికి మురళీ గారికి సిమణ్య గారికి అలాగే ఎంతో ఉదయలు పాటికే సమాజంలో అనే విధంగా ఒక సాంప్రదాయ అలాగే డబ్ల్యూడిసి పేటెంట్ సెంటర్ లో అప్పుడు అక్కడ ప్రయాణిృతి అది నిశ్చయించిన కూడా ఒక వారికే అంటే ఎంత మహోన్నతమైన స్థానంలో ఉన్నారో మీ అందరికీ గుర్తు చేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే మీరు సమాజం పట్ల అవగాహనతో ప్రేమతో సమాజాన్ని ఉద్ధరించనే లక్ష్యంతో ఏ విధమైన ఆరోపణ లేకుండా ఈ రోదాన్ని ఈ రోజు సమాజాన్ని ఈ రోజు చేస్తున్న సమాజానికి ప్రతి ఒక్కరికి సభా నుంచి తల నుంచి శిరస్సు నుంచి మీ ధన్యవాదాలు ఎందుకంటే మా కొత్త కాదు పాతికే సోదరు సోదరు మా ప్రాంతం నుంచి చాలా మంది వచ్చారు గత నలభై సంవత్సరాల నుంచి మా కుటుంబానికి మాకు ఇలాంటి వ్యవస్థతో సంబంధాలు ఉన్నాయి మా తల్లి గారు రెండు చేశారు మా సోదరుడు రెండు పర్యాయ ఎమ్మెల్యే చేశారు ఈ రోజు నేను ఒక మంత్రిగా ఒక ఎమ్మెల్యేగా ఒక ప్రాంతం నుంచి వచ్చా ఒక ప్రాంతంలో కానీ ఒక నియోజకవర్గంలో కానీ వ్యవస్థ నడుస్తా ఉందంటే ఎందుకంటే కొన్ని ఊర్లలో రాజకీయ నాయకులు పోలీసులు చేయలేని పని కూడా ఈ రోజు మధ్యవర్తులుగా ఒక మంచి కార్యక్రమాన్ని ఎక్కడైనా ఏ విధమైన సంక్లిష్టమైన పరిస్థితిలో ఒక సమస్య ఉన్నప్పుడు మేము కూడా పాతికే మంచి చట్టాన్ని వర్గాలను అదే విధంగా పని చేయించుకుంటున్నాం అంటే మీ యొక్క గొప్పతనం మాకు తెలుసు కాబట్టి మీకు ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు అలాగే చాలా మంది వేదిక పై నుంచి కూడా ముందే చెప్పడం జరిగింది మీ దగ్గర మిమ్మల్ని తీసుకునే వాళ్ళమే తప్పక మీకు సలహాలు ఇచ్చే వాళ్ళం కానీ తెలియజేసుకుంటున్నా అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు మీకు ధన్యవాదాలు అలాగే సోదరుడు జగన్ గారు ఈరోజు మీ మీద ప్రేమతో అభిమానంతో మూడవ వ్యక్తిగా ఐదు లక్షల రూపాయలు ఎవరైతే పాతికే సోదరులు ఉంటారో వాళ్ళ కుటుంబాలకు కానీ వాళ్ళకి కానీ ఇన్సూరెన్స్ ఇవ్వడం జరిగింది నేను కూడా నా ముందుగా రెండు లక్షల రూపాయలు ఎవరైతే ఎవరైతే మెరిట్ వచ్చిన మన పాతికేయ సోదరుల యొక్క కుటుంబ సభ్యులు పిల్లల పాపలు ఎవరైతే ఎడ్యుకేషన్ అవసరం వచ్చితే వాడు కూడా దాని నాకత్వం కూడా ఈ సంవత్సరం రెండు లక్షల రూపాయలు ఇస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా మీరు సమాజాన్ని ముందుకు తీసుకొని కోరుకుంటున్నా ఎందుకంటే మీరు ఒక ఉద్యోగస్తుని పైన రాజకీయ నాయకుడి పైన సంస్థ పైన మీరు రాసే వార్త అయితేనే మీరు ఇచ్చే న్యూస్ మీదే వాళ్ళ యొక్క జీవితాలుంటాయి దయచేసి మీరు ఏదైనా ఒక వార్త ప్రచారం చేసేటప్పుడు తప్పకుండా పరీక్షంచి నిజంగా కాదా ఎందుకంటే ఒక విషయం చెప్తాను నేను ఒక మంత్రిగా ఈ జిల్లా మంత్రిగా ఉన్నాను నేను ఏడు నెలల మంత్రిగా వచ్చా గత ఒక రెండు నెలలు జగన్ గారు చెప్పారు ఒక పత్రికలో ఒక విషయం మీద నలభై కోట్లు యాభై కోట్లు రాస్తారని నేను కూడా ఒక చేదు ఘటన జరుగుతుంటాయి గత నెల రోజుల ముందు కుంగళూరులో ఘటన జరిగితే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోతే అక్కడ మా ఎమ్మెల్యేలు అయితే నేనైతే అందరూ వెళ్ళడం జరిగింది మీ మాధ్యమానికి అయితే మీ మీడియాకి అయితే మంచి పేరు వస్తుంది కాబట్టి తప్పకుండా అంటే నేను ఏదో ఇక్కడ నుంచి చెప్పాలనుకోలేదు ఎందుకంటే ఇప్పుడు దాడులు అంటున్నాం మీడియా పైన దాడులు జరుగుతున్నాయి మీడియా పైన దాడులు జరుగుతున్నాయి ఎక్కువగా ఖండిస్తా అనేది పక్షాలలో రాజకీయ పక్షాలు ముందుండము నీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే ఆ నైతిక బాధ్యత ఆ నైతిక ఉంటుంది కాబట్టి తప్పకుండా ప్రజల పక్షాన మేము పనిచేస్తున్నాం మీరు కూడా మాతో పాటు ప్రజల కోసం చేస్తున్నారు కాబట్టి తప్పకుండా ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభం ఏదైతే మీ మీడియా దాన్ని కట్టుబడి కాపాడుకుంటే దానికి మన అందరం పనిచేద్దాం సమాజ శ్రేయస్సు కోసమే మీ పని మా పని తెలియజేసుకుంటూ ఈ మహోన్నతమైన అవకాశాన్ని కల్పించిన పెద్దలు అందరికీ ఎవరైతే వేదికపై నుంచి ప్రసంగాలు చేశారు వాళ్ళు చెప్పిన దాంట్లో హండ్రెడ్ నూట పర్సెంట్ కరెక్ట్ ఉంది కాబట్టి రాబోయే రాబోయే రోజుల్లో మంచి సమాజాన్ని నిర్ణయించుకునే దాన్ని ప్రతి ఒక్కరు పదిహేను కాలం తెలియజేసుకుంటూ అలాగే ఈ ప్రభుత్వాన్ని ఈ రోజు ఏ రోజునది గవర్నీలు చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏవైతే హామీ ఉత్పత్తిగా సోషల్ ఎవరైతే వీడియోలు ఎవరు ఉన్నారో వాళ్ళకు గృహాలు కల్పన అయితేనే హెల్త్ ఇన్సూరెన్స్ విషయంలో అయితేనే రేపు రాబోయే కాలంలో దాడులు జరిగితే తీసుకొచ్చిన చట్టాల విషయంలో ఈ కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది రాబోయే కాలంలో కూడా మా ముఖ్యమంత్రి అలాగే పైన అధికారంలోనే సంప్రదింపులు జరిగి మీ నలుగురు పోరాడగా మా శాసనసభ్యులు అయితేనే ఉంటే నడిపిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జయ